అలా వాటర్లో మునిగిపోయిన వసుని రిషి జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చాడు. అప్పటికే వాటర్ చాలా తన బాడీలోకి వెళ్ళిపోవడంతో వసుంధర స్పృహ కోల్పోతుంది. వసు వసు అంటూ రిషి చాలా కంగారుగా తన చెంపలపై కొట్టి లేపుతూ ఉంటాడు. దాంతో వసు స్పృహలోకి వస్తుంది. దాంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాడు రిషి. వసు ఎంత ప్రమాదం తప్పిందో చూడు అంటాడు రిషి. ఇక వసు పైకి లేచే ఓపిక లేకపోవడంతో రిషియే వసుని ఎత్తుకుని తన ఫ్రెండ్కి కాల్ చేసి కారులో తన రూమ్కి తీసుకువెళ్తాడు. డాక్టర్ కాల్ చేసి వసుని రూమ్లోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. డాక్టర్ ఏం లేదు, వాటర్ జస్ట్ లోపలికి వెళ్ళిపోవడంతో కాస్త ఫీవర్గా ఉంది, ప్రాబ్లం ఏం ఉండదు, ఈ ట్యాబ్లెట్స్ నైట్ ఎవ్రీ ఫైవ్ అవర్స్కి ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. దాంతో రిషియే దగ్గరుండి వసుతో ఆ నైట్ అంతా కూడా నిద్రపోకుండా మెడిసిన్స్ వసుకి ఇస్తూ ఉంటాడు. వసు కూడా రిషి తనపై అంత కేర్ తీసుకోవడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మార్నింగ్ వసు నిద్ర లేచి రిషి నిద్రలేపుతుంది. రిషి నాకు బాగానే ఉంది, నువ్వు నైట్ అంతా నిద్ర లేకుండా ఇక్కడే ఉన్నావు, నువ్వు రూమ్కి వెళ్ళి ఇంకా పడుకో అంటుంది వసు. రిషి లేచి ఇప్పుడు ఎలా ఉంది వసు అంటాడు. బాగానే ఉంది, చూస్తున్నావు కదా నన్ను, నువ్వు వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకో అంటుంది వసు. ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకున్న రిషి వసు దగ్గరికి మళ్ళీ వస్తాడు. అదేంటి రిషి రెస్ట్ తీసుకోమన్నాను కదా అంది వసు. పర్లేదు వసు, నీకు ఇంకా ఏమైనా అనీజీగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్దామన్నాడు రిషి. నాకంతా బాగానే ఉంది అంది వసు. అప్పుడే రిషి టీం వాళ్ళు వచ్చి అక్కడికి, రిషి ఫోటోషూట్కి రెడీ అయ్యావా అంటారు. లేదు ఈరోజు రాను నేను, మీరు వెళ్ళండి, నైట్ వసు చాలా ప్రమాదం నుంచి బయటపడింది, తనకు మళ్ళీ ఏదైనా అవసరం ఉంటుందేమో నేను దగ్గర ఉంటానని చెప్పడంతో ఓకే ఓకే అంటూ వాళ్ళ టీం వాళ్ళందరూ కూడా ఫోటోషూట్కి వెళ్ళిపోతూ Vasu take care bye Rishi అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన కోసం రిషి తన వర్క్ కూడా అవాయిడ్ చేయడం, తన గురించి అంత కేర్ తీసుకోవడం వంటివి వసుకి చాలా నచ్చుతాయి. ఆ రోజంతా వసు రిషి ఏదో ఒకటి అలా మాట్లాడుకుంటూనే ఉంటారు. అలా రిషితో టైం స్పెండ్ చేయడం వసుకి చాలా చాలా నచ్చింది. అంతేకాదు కొంచెం మాట్లాడిన అడ్వాంటేజ్ తీసుకునే మగాళ్ళని చూసిన వసుకి రిషి చాలా హుందాగా కనిపించాడు. ఎప్పుడైనా ఒక అమ్మాయితో ఎంత మర్యాదగా ఉండాలో అంత మర్యాద ఇవ్వడం రిషిని తన మనసులో చాలా ఎత్తున నిలబెట్టింది. వసు మనసులో అయితే రిషి మీద ప్రేమ మొదలైంది. తొందరలోనే వసు రిషితో ఆ విషయం చెప్పాలని మనసులో అనుకుంది. తర్వాత ఫోర్ డేస్కి అక్కడే ఉన్న డిఫరెంట్ ప్లేసెస్ని రిషి వసుకి చూపించాడు. ఇక అందరూ ఇండియాకి రిటర్న్ అయ్యే టైంకి వసు రిషితో, రిషి నీకు ఒక విషయం చెప్పాలి అంది. చెప్పు వసు, నా దగ్గర భయం ఎందుకు అన్నాడు రిషి. అది ఓకే ఫ్లైట్లో చెప్తాను అంది వసు. సరే అన్నాడు రిషి. ఫ్లైట్లో కూడా రిషి వైపు చూస్తుందే తప్ప విషయం చెప్పడం లేదు వసు. దాంతో రిషి నువ్వేం చెప్పాలనుకున్నావో చెప్పు, కంగారేమీ లేదు అన్నాడు రిషి.
వసు దాంతో సరే ఇంటికి వెళ్ళాక చెప్తాను అంది. ఓకే వసు అలాగే అన్నాడు రిషి. మరి వసుంధర తన మనసులో మాట రిషితో చెప్పిందా లేదా? ఒకవేళ వసుంధర తన జీవితంలో ఉంటే మరి కష్టాల్లో ఉన్న వసు పరిస్థితి ఏంటి? రిషితో బంధంలో ముడిపడేది ఎవరు? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ టెన్.